Hi friends, welcome to Varaha's Kitchen. ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ వచ్చేసి తోటకూర ఫ్రై. సింపుల్గా తోటకూర ఫ్రైని ఈ విధంగా తయారు చేస్తే తినలేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఈ తోటకూర ఫ్రైని వారంలో రెండు మూడు సార్లు ఆహారంగా తీసుకుంటే ఆరోగ్య సమస్యలు అవి రాకుండా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ కమ్మటి తోటకూర ఫ్రైని తయారీ విధానం ఏంటో చూసేద్దాము. ముందుగా తోటకూర ఫ్రైని తయారు చేసుకోవడం కోసం తోటకూరను శుభ్రంగా వాష్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసులా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ గుండు మినపప్పు వేసుకొని కాస్త వేయించుకోవాలి. ఈ పోపులు కాస్త వేయించుకున్న తర్వాత పది పన్నెండు వెల్లుల్లి రేకలు, ఐదారు ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని మరొకసారి వేయించుకోవాలి. ఈ తోటకూర ఫ్రైలో వెల్లుల్లి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అందువలన వెల్లుల్లి రేకలన్నా వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం కచ్చా పచ్చా దంచన్నా వేసుకున్నా పర్వాలేదు. ఇవి కాస్త వేయించుకున్న తర్వాత హాఫ్ కప్ ఆనియన్స్, ఐదారు పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ తోటకూర ఫ్రైలోకి ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఈ తోటకూర ఫ్రైలోకి ఆనియన్స్ అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇవన్నీ వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూర ముక్కలను బాగా కలిసేటట్టు కలుపుకొని వేయించుకోవాలి. ఇలా తోటకూర వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకుని మరొకసారి వేయించుకోవాలి. చాలామంది తోటకూర వేసినప్పుడే సాల్ట్ అనేది వేసేస్తారు. అలా వేయకుండా ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేయించుకుంటే తర్వాత సాల్ట్ వేసుకుంటే ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సాల్ట్ అనేది ముందే వేస్తే నీళ్ళు ఊరుతాయి కాబట్టి లాస్ట్లో దింపుకునే ముందు సాల్ట్ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుంటే టేస్టీగా ఉంటుంది. పోపులో ఎండుమిర్చి వేసుకోకపోతే ఈ టైంలో ఒక స్పూన్ కారం వేసుకొని వేయించుకోవచ్చు. ఉప్పును వేసుకొని కలుపుకునేటప్పుడు తోటకూరలోంచి నీళ్ళు అనేవి ఊరుతాయి కాబట్టి నీళ్లు పోయేంతటి వరకు ఫ్రై చేసుకోవాలి. తోటకూరని ఇలా మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత నీళ్ళన్నీ పోయి తోటకూర ఫ్రై అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా సింపుల్గా ఉండే తోటకూర ఫ్రైని ఎలా తయారు చేసామో. అలాగే మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.